హాయ్, హలో, నమస్తే, welcome to teluguone. This is Diveshri. టాలీవుడ్లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ దర్శకుడు సూర్యకిరణ్ కన్నుమూశారు. పచ్చకామెర్లు కావడంతో చికిత్స పొందుతూ సోమవారం నాడు ఆయన చెన్నైలో తుది శ్వాస విడిచారు. తమిళ్లో పలు సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్న సూర్యకిరణ్ తెలుగులో సత్యం చిత్రంతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. నటుడిగా ఆయన మాస్టర్ సురేష్గా ప్రేక్షకులకు పరిచయం. చైల్డ్ ఆర్టిస్ట్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వందల సినిమాల్లో నటించారు. సత్యం సినిమాతో దర్శకుడిగా మారిన తర్వాత సూర్యకిరణ్గా పేరు మార్చుకున్నారు. సుమంత్ హీరోగా రూపొందిన సత్యం మూవీ రెండు వేల మూడు డిసెంబర్లో విడుదలై ఘన విజయం సాధించింది. ఆ తర్వాత సుమంత్తోనే ధన యాభై ఒకటి చిత్రాన్ని రూపొందించిన సూర్యకిరణ్ అనంతరం బ్రహ్మాస్త్రం, రాజుభాయ్, చాప్టర్ సిక్స్ వంటి సినిమాలను డైరెక్ట్ చేశారు. అయితే అవేవి సత్యం స్థాయిలో విజయం సాధించలేకపోవడంతో దర్శకుడిగా ఆయనకు పెద్దగా అవకాశాలు రాలేదు. కానీ సత్యం సినిమా రూపంలో ఆయన ప్రేక్షకుల హృదయాల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్నారు. సూర్యకిరణ్ వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగలేదు. ప్రముఖ నటి కళ్యాణిని సూర్యకిరణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ ఏవో కారణాల వల్ల కొన్నేళ్లకే వారు విడిపోయారు. సినిమా అవకాశాలు తగ్గిపోవడం, కళ్యాణి దూరం అవ్వడంతో ఆయన ఎంతో నిరాశ చెంది ఒంటరి జీవితాన్ని గడిపారు. అప్పట్లో నటుడిగా, దర్శకుడిగా పలు అవార్డులు అందుకున్న సూర్యకిరణ్ కొన్నేళ్లుగా బాగా వెనకబడిపోయారు. దీంతో బుల్లితెర మీద కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. తెలుగు బిగ్ బాస్ సీజన్ ఫోర్లో కంటెస్టెంట్గా అలరించారు. అయితే బుల్లితెర కూడా ఆయనకు అంతగా కలిసి రాలేదు. బిగ్ బాస్ సీజన్ ఫోర్ నుంచి వెంటనే ఎలిమినేట్ అయ్యారు. అడపాదడపా టీవీ షోల ద్వారా తెలుగు ప్రేక్షకులని పలకరిస్తున్న ఆయన కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ చెన్నైలో మృతి చెందారు. ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.